మిత్రులరా నేడు తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది సినిమాల పేరుతో తప్పుడు చరిత్రను వక్రీకరిస్తూ తప్పుడు చరిత్రను అదే నిజమైన చరిత్రకు చెప్తూ సినిమాలను తెరకెక్కిస్తూ ఉన్నారు తెలంగాణ సాయుధ పోరాటం అసలు ఎవరు చేశారు తెలంగాణ సాయుధ పోరాటం ఎందుకు జరిగింది ఎవరి కోసం జరిగింది ఎంతమంది అమరవీరులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకరి విముక్తి కోసం సాయుధ పోరాటం సరైనటువంటి మార్గమని తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా గుండెలను గుండ్లకిచ్చారండి అది తెలంగాణ సాయుధ పోరాటం కానీ నేడు రజాకారు అనే సినిమాలో చూస్తే ఒక మతంకి వ్యతిరేకంగా సాగిన పోరాటంగా చిత్రీకరించారు ఇది తప్పు సాయుధ పోరాటం అసలు ఎందుకు సాగింది భూమి కోసం భుక్తి కోసం బెట్టి చాకిరి విముక్తి కోసం సాగిందండి సాయుధ పోరాటం ఎవరికి వ్యతిరేకంగా సాగింది దేశ్ముఖులు దేశ్ పాండేలు భూస్వాములు ఆసాములు దొరలు పటువారులు ఇజ్జదారులు పెత్తందారులు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు మహిళలను రైతులను పట్టి పీడించారండి ఈ దొరలకు భూస్వాములకు ఈ గడియల పాలనకు వ్యతిరేకంగా దేశముఖులు దేశ పాండేలు పటువారులు ఇజ్జదారులు పెత్తందారులకు వ్యతిరేకంగా వేలాది మంది కమ్యూనిస్టు యోధులు వేలాది మంది ప్రజలు ఒక చేత ఎర్రజెండా మరో చేత గన్ను పట్టుకొని నాడు సాయుధ పోరాటాన్ని కొనసాగించారండి మరి ఒక్కొక్క దొర దగ్గర ఒక్కొక్క దేశముఖి దగ్గర మరి ఎంత భూమి ఉండేది ఆ రోజుల్లో అనేది మనం తెలుసుకుందాం మిత్రుల చూడండి ఇక్కడ జానారెడ్డి ప్రతాపరెడ్డి ఎర్రపాడు దేశముఖ అంటారు ఇతని దగ్గర లక్షా యాభై వేల ఎకరాలండి అండి లక్షా యాభై వేల ఎకరాల భూమి రెండోది కందూరు లక్ష్మీకాంతారావు సూర్యపేట దేశముఖ్ ఇతను సూర్యపేట దేశముఖ్ ఇతని దగ్గర ఇరవై వేల ఎకరాలు కల్లూరి దొరలు ఖమ్మం జిల్లాలోని మదిర ఈయన దగ్గర చూసి మనము లక్ష ఎకరాలు అండి ఇక్కడ ఎంత లక్ష ఎకరాలు లక్సిట్పేట దొరడు లక్సిట్పేట దొరడు ఆదిలాబాద్ యాభై వేల ఎకరాలు రాకపాక వెంకట రామచంద్రారెడ్డి విష్ణూరు మన ప్రం సినిమాలో కూడా విష్ణూరు దొర అని ప్రాంత సమీపంలో ఉన్నది ఇది సో నలభై వేల ఎకరాలు ఇంకా చాలామంది ఉన్నారండి ఇంకా చాలామంది ఉన్నారు ఓకేనా వీళ్ళు దొరలు వీళ్ళు భూస్వాములు వీళ్ళు మనం ఇబ్బంది పెట్టింది వీళ్ళు మన స్త్రీలను ఇబ్బంది పెట్టింది వీళ్ళు మన రైతులపైన ఎన్నో విధాలుగా పన్నులు వేసి చంపి ఇబ్బందుల గురి చేశారు గుర్తుపెట్టుకొని మిత్రులారు దేశముఖులకు వ్యతిరేకంగా దేశ్ పాండేయులకు వ్యతిరేకంగా ఈ దొరలకు వ్యతిరేకంగా ఈ భూస్వాములకు వ్యతిరేకంగా ఎర్రజంట చేత పట్టి ఒక చేతిలో గన్ను పట్టి పోరాటం మొదలుపెడితే వీళ్ళందరూ పారిపోయారండి ఎక్కడికి పారిపోయారు జామీనుదారులంతా జామీనుదారులంతా జాగీరుదారులంతా జామీనుల జామీనుదారులంతా జాగీరుదారులంతా నీ అండన జరి కొడుకో నైజాము సర్కలోడా నీ అండన జరి కొడుకో నైజాము సరుకలోడా బండినక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లబుతవు కొడుకో నైజాము నవరో నైజాము సరుకలోడా అప్పుడు నిజాంకు వ్యతిరేకంగా పోరాటం మొదలయ్యి ఈ దొరలకు ఈ భూస్వాములకు ఈ దేశముఖులు దేశ్ పాండేలకు వ్యతిరేకంగా వేలాది మంది కమ్యూనిస్టు యోధులు వేలాది మంది ప్రజలు పోరాటం మొదలుపెట్టారండి ఇది ఒక మతానికో ఒక కులానికో జరిగిన పోరాటం కాదండి ఇది రైతాంగ పోరాటం ఇది మామూలు రైతాంగ పోరాటం కాదండి ఇది సాయుధ రైతాంగ తిరుగుబాటు అండి కాబట్టి మిత్రులారా తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరించినంత మాత్రాన ప్రజలు ఎవరు నమ్మరు ప్రజలకు తెలుసు అందుకే రాయినడుగు రప్పనడుగు గుట్టనడుగు చెట్టు నడుగు పుట్టనడుగు చెబుతుందిర నా వీర తెలంగాణ సాయుధ పోరాట వీర గాథ కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు తెలంగాణ సాయుధ పోరాటం ఎవరు చేశారు ఎవరికి వ్యతిరేకంగా చేశారు అనేది కాబట్టి మిత్రులారా ఇంకా మున్ముందు తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించిన వాస్తవాలను నేను వీడియో రూపంలో చేసి అందరికీ అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను